అందరికీ హాయ్ అండి. బీరకాయ తొక్కలతో ఎప్పుడు పచ్చడి చేసినా మంచి రుచితో రావాలంటే ఒకసారి ఈ వీడియో చూసేయండి. బీరకాయ తొక్కల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే క్రిమిసంహారక మందులు కొడతారు కాబట్టి కూరగాయ పంటల్లో దానికి సంబంధించిన దోషం ఏమైనా ఉంటే పోతుంది. అలాగే రెండు బాగా పండిన టమాటాలు, ఒక స్పూను నువ్వులు, నాలుగు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాణలి పెట్టుకోవాలి. దీనిలో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత నూనె బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు ముందుగా వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసిన వెంటనే అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఆ హీట్కే నువ్వులు వేగిపోతాయి. ఇంకా స్టవ్ ఆన్లోనే ఉంటే నువ్వులు అనేవి మాడిపోతాయి, ఇదైతే గుర్తించండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత బీరకాయ ముక్కలు తొక్కలు కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఇందులోకి కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి స్పూన్తో ఈ విధంగా కలిపి మూత పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం మగ్గడం కోసం నేను ఈ విధంగా చేశాను. ఇప్పుడు ఈ ముక్కలు మగ్గిపోయినాయి, వీటిని కూడా పక్కకు తీసుకొని చల్లారబెట్టుకోవాలి. అదే బాండ్లీలో టమాటా ముక్కలు, అలాగే కొత్తిమీర, కొంచెం చింతపండు కూడా వేసుకొని టమాటా ముక్కల్లో ఉన్న నీరంతా పోయేంత వరకు చక్కగా మగ్గించుకోవాలి. మగ్గించుకొని ఈ మిశ్రమాన్ని కూడా చల్లారబెట్టుకోవాలి. చూడండి, నీరు లేకుండా మగ్గించుకుంటే పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారని మిశ్రమం ఉంది కదా, ముందుగా పచ్చిమిర్చి, నువ్వులు వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని చక్కగా నలగనివ్వాలండి. ఇప్పుడు అన్నిటిలో కలిపి వేస్తే తొందరగా నువ్వులు అనేవి నలగవు, తడి ఎక్కువ తగిలితే. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇందులోకి మిగిలిన బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. బీరకాయ తొక్కలు కూడా వేసేసుకొని మూడు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ ముందు వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెమే వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత దీన్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటా కొత్తిమీర మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని చక్కగా రుబ్బుకోవాలి రోల్లో. ఇప్పుడు ఇది కాస్త నలిగిన తర్వాత ముందుగా మనం రుబ్బి పెట్టుకున్న బీరకాయ తొక్కల మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా ఈ టమాటా మిశ్రమంలోకి యాడ్ చేసేసుకొని చక్కగా ఈ విధంగా నెమ్మదిగా రుబ్బుకుంటూ చక్కగా నూరుకోవాలి. ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేయట్లేదండి, మీకు ఇష్టం ఉంటే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాణలి పెట్టుకోవాలి. దీనిలో రెండు స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత ముందుగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి, అలాగే తాలింపు దినుసులు కూడా వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి పచ్చడిలో వేసుకోవాలి. అంతే, తాలింపు అయింది. పచ్చడి అయితే టేస్ట్ సూపర్ ఉందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.